Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ముఖ్యముగా ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి అంత మాత్రమే కాక ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ కుటుంబాలకి రక్షణ, ఆనందము, సమాధానము, ఇంకా ప్రభుని యేసుక్రీస్తు నామములో రక్షణ పొందకపోతే మీకు రక్షణ అనుగ్రహింపబడును గాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు చాలా పరిస్థితులని మనం చూస్తే భయం భయం అనే జీవితాన్ని జీవిస్తున్న వారు చాలామంది కలరండి. లోక సంబంధుల్లో ఈ భయం ఉంది. మరి నామకార్థ భక్తుల్లో ఈ భయం ఉంది. దేవుని మీద ఆధారపడిన వానికి, ఆనుకున్న వానికి, దేవుని మీద ఆనుకున్న ఆయనకి అది ఎంతటి ప్రమాదకరమైన పరిస్థితి అయినా ఆ పరిస్థితి దేవుని మీద ఆధారపడి అన్ని విధాలుగా యేసు ప్రభు వారి పాదాలని సమీపిస్తూ ఎంతటి బలమైన అది మరి ప్రాణం తీసేదైనా సరే నిమ్మలముగా ప్రశాంతంగా ఉండేవారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈ భయము అనేది చాలా ప్రమాదకరమైంది. ఆ భయము అనేది చాలా మందిని పాతాళానికి విడుచుకొని పోయింది. ఊరికి ఉత్తరాన ఎంతో మంది పెట్టబడ్డారు. ఏ కారణం చేత నువ్వు చెబుతున్నావు అంటారేమో, హార్ట్ స్ట్రోకు దేనివల్ల వచ్చిందండి? భయం వల్లనే వచ్చింది. ఆ భయం వల్ల ఏం జరుగుతుంది? చాలామంది చనిపోతున్న పరిస్థితి. మరి ఆ భయం అనేది ఎలాగ పోయిద్ది అంటే, ఏ పరిస్థితి అయినా, ఎంతటి ప్రమాదకరమైన పరిస్థితి అయినా ఏమండి, దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద ఆనుకుంటే, ఏ పరిస్థితులైనా సరే యేసు ప్రభు వారి పాదాలను గనక సమీపించగలిగితే అది ఎంతటి శోధనైనా ఎంతటి కీడైనా తొలగించబడిద్ది. ఆయన అంటాడు యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో ఏమన్నాడు? మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థించవలెను, మీదిలో ఎవరికైనా సంతోషం కలిగినా అతడు కీర్తన పాడవలెను. దస్సారు.
శ్రమ కలిగితేనేమో ప్రార్థన చేయమన్నాడు, సంతోషం కలిగితేనేమో కీర్తించమన్నాడు, స్తుతించమన్నాడు. Praise the Lord. అయితే ఒక ఆయన్ని మీకు పరిచయం చేస్తానండి. ఈయన ఎవరయ్యా అంటే దావీదు భక్తుడు. దావీదు కీర్తన 4వ అధ్యాయము 8వ వచనములో అంటాడు, నేను పనుకునను నెమ్మదిగా పనుకుందును, భయమేమీ లేదు. ఎందుకు ఈ మాటలు అంటున్నాడు? ఏమండి చూడండి, చాలా మంది నిద్రపోతారు, నిద్రలో కూడా కలవరిచ్చే వాళ్ళు ఉన్నారు, భయానికి గురయ్యే వాళ్ళు ఉన్నారు. ఏమండి, నిద్రపోతున్నప్పుడు కూడా భయపడి నిద్రపట్టక నిద్రలో మరి ఒక నైటల్లా మేలుకొనే ఉండే వాళ్ళు ఉన్నారు. ఎందుకు? భయం. నిద్రపట్టక దేనికోసము? భయం. రేపేం జరిగిద్దో, తెల్లారితే ఏం జరిగిద్దో, పరిస్థితి ఎలాగ ఉంటుందో, రుణబంధకముల్లో అప్పులు ఊబిలో ఉన్న వారికి చాలా భయం. ఈ అప్పు తీసుకున్న వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారో, ఎప్పుడు వచ్చి దమ్మిడీగా ఇంటి మీద పడతారో అని రకరకాలు నానా విధమైన శోధనల వల్ల, శ్రమల వల్ల ఏమండి నిద్ర పట్టక భయముతో గడిపే వాళ్ళు చాలామంది కలరు. ఈయనంటాడు, నేను నిద్రపోయినను నెమ్మదిగా ప్రశాంతంగా నేను నిద్రపోతాను. ఎందుకండి ఆ మాట చెప్తున్నాడు కీర్తనాకారుడు? ఏంటి, ఆయన కూడా ఒక మనిషే కదా దావీదు. మరి ఎందుకు ఎవరికి లేని భరోసా, ఎవరికి లేని ఆధిక్యత, ఎవరికి లేని నెమ్మది, ప్రశాంతత ఈయన పొందుకున్నాడు? చాలామంది ఉన్నారు. కానీ కీర్తనాకారుడైన దావీదు అంటాడు, నేను పొనుకునను నిద్రపోయినను నెమ్మదిగా ఉంటాను, ప్రశాంతంగా ఉంటాను. ప్రభువునామానికి గొప్ప మహిమ కలుగునుగాక. చాలామంది నిద్రలో కలవరిచ్చే వాళ్ళు ఉన్నారు, భయముతో బతికే వాళ్ళు ఉన్నారు, భయముతోనే జీవితాన్ని క్లోజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి నీ జీవితం ఎలాగ ఉంది? నువ్వు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడినట్లయితే, ప్రభువు మీద ఆధారపడినట్లయితే, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో కూడా, ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వారు పూర్ణ శాంతి కలిగిన వానిగా నువ్వు చేస్తావు అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? నేను కొనుక్కున్నను నిద్రపోయినను నెమ్మది కలిగి నెమ్మదితో నేను నిద్రపోతా, ప్రశాంతంగా జీవిస్తా. ఏమండి, ఎందుకు? ఏమిటి ఈయన భరోసా? ఏమిటి ఈయన నమ్మకము అంటే, ఈయన నమ్మకానికి ఆధారమైన వాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఏమండి, సైన్యములకు అధిపతియగు యెహోవా. కీర్తనాకారుడు ఎవరి మీద ఆధారపడ్డాడు తెలుసా? యేసు ప్రభు వారి మీద ఆధారపడ్డాడు. యేసు మీద ఆనుకున్నాడు. యెహోవా మీద ఆనుకున్నాడు. అందుకే అంటాడు, నేను నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రపోదును. చాలా మంది ఆవేదన, ఆందోళన పరిస్థితులన్నీ, తెల్లారితే ఏం జరుగుతాయో, తెల్లారితే ఏమైపోయిద్దో జీవితం, పరిస్థితి అని ఒక భయములో బతుకుతున్నారు. ఆ భయము నుండి బయటికి రా. నీవు కూడా కీర్తనాకారుడు చెప్పినట్లుగా నీవు కూడా చెప్పుదువుగాక. కీర్తనాకారుడు రక్షణ ఆనందము రుచి చూసినట్లుగా మీ కుటుంబాలలో కూడా రక్షణ ఆనందము ఉండునుగాక. భయం అనేది తొలగిపోవునుగాక. సమాధానము మీకు అనుగ్రహింపబడునుగాక. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.